భవన నిర్మాణాలు అదేవిధంగా లేఅవుట్ల అనుమతులు అన్నీ కూడా మున్సిపాలిటీల్లోనే. అవును, భవన నిర్మాణాలకు సంబంధించి లేఅవుట్ల అనుమతులు కూడా మున్సిపాలిటీలు అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. మొత్తంగా పట్టణాభివృద్ధి సంస్థలకు వెళ్ళనక్కరలేదు, నిబంధనలు సరళీకరిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం. పట్టణ స్థానిక సంస్థల్లో మనం చూసుకున్నట్లయితే ఇది ఇక్కడ నిర్దేశించిన పరిమితికి మించి కొత్త భవనాల నిర్మాణాలు, లేఅవుట్లకు అనుమతుల కోసం ఇకపై పట్టణాభివృద్ధి సంస్థలకు వెళ్లాల్సిన అవసరం లేదు. అన్ని రకాల భవనాలు, లేఅవుట్లకు నగరపాలక సంస్థలు, పురపాలక సంఘాలు, నగర పంచాయతీలను అనుమతులు అయితే ఇవ్వనున్నారు. ఇందుకు సంబంధించిన పురపాలక చట్ట సవరణ ప్రతిపాదన కూడా మంత్రివర్గం ఆమోదించింది. విశాఖపట్నం, విజయవాడ నగరపాలక సంస్థలో మినహా మిగిలిన కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీల భవన నిర్మాణాలు, లేఅవుట్లకు అనుమతులు ఇవ్వడంలో ఇప్పటి వరకు కొన్ని పరిమితులు అయితే ఉన్నాయి. భారీ భవంతులు, భారీ విస్తీర్ణంలోని లేఅవుట్లు అయితే మనం చూసుకున్నట్లయితే ఇక విశాఖపట్నం, విజయనగరం ఈ మినహాయించి మిగిలినట్లయితే ఇచ్చుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు ఈజీగా ఇచ్చుకోవడం కోసం అయితే అవకాశం ఇస్తున్నారన్నమాట. భారీ విస్తీర్ణ లేఅవుట్లు అనుమతుల కోసం దరఖాస్తులను పట్టణ స్థానిక సంస్థల ద్వారా పట్టణాభివృద్ధి సంస్థలకు పంపుతూ ఉన్నారు. వీటికి అనుమతి లభించడంలో జాప్యం జరగడంతో పాటు అటు పట్టణ స్థానిక సంస్థలు, అటు పట్టణాభివృద్ధి సంస్థల్లో రెండింట కూడా అక్రమ వసూళ్లతో దరఖాస్తుదారులు ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. అందువల్ల ఏంటంటే కొత్త విధానం తీసుకొచ్చారనమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సిఆర్డిఏ మినహా మిగిలిన చోట్ల ప్రస్తుతం ఇలా ఉందైతే, అంటే విశాఖ నగర పరిధిలో అన్ని రకాల భవన నిర్మాణ నగరపాలక సంస్థ లేఅవుట్లు విశాఖ పట్టణాభివృద్ధి సంస్థ అనుమతులు ఇస్తూ ఉంది. రాష్ట్రంలో మిగతా నగరపాలక సంస్థల్లో 1000 చదరపు మీటర్ల ఫ్లాట్ ఏరియా, 15 మీటర్ల ఎత్తు వరకు భవన నిర్మాణాలకు మాత్రమే అనుమతులు అయితే ఇస్తూ ఉన్నారు. 300 చదరపు మీటర్ల ఫ్లాట్ ఏరియా, 10 మీటర్ల ఎత్తైన భవన నిర్మాణాలకు మున్సిపాలిటీలు అనుమతులు అయితే ఇస్తూ ఉన్నాయి. అంతకు మించి ఫ్లాట్ ఏరియా ఎత్తు కలిగిన భవన నిర్మాణాల కోసం సమీపాన పట్టణాభివృద్ధి సంస్థలు దరఖాస్తు చేసుకోవాల్సి అయితే వచ్చేదన్నమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈసారి ఆప్షన్స్ అయితే మార్చారు. సో ఎక్కడున్న వాళ్ళు అక్కడే తీసుకోవచ్చు. మరీ పెద్ద పల్లెటూరులో ఉంటే, గ్రామాల్లో ఉంటే వారి మున్సిపాలిటీ దగ్గరికి వెళ్ళి అక్కడైతే తీసుకోవచ్చు అనమాట. అంతేగాని పెద్ద పెద్ద వాటిలో అయితే వెళ్ళలేదు. నగరపాలక సంస్థ కానీ ఉందంటే నగరపాలక సంస్థలోనే తీసుకోవచ్చు. అంటే నగర పంచాయతీ అనమాట. నగర పంచాయతీ ఉంటే నగర పంచాయతీలో అనుమతులు అయితే ఇస్తారు. సో ఈ విధంగా అనుమతులు ఇచ్చేందుకైతే సరళీకృతం చేయడం జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఏపీలోని అటు ఇల్లు నిర్మించుకోవడానికి కావచ్చు, కొత్తగా లేఅవుట్లు వేయడానికి కావచ్చు, అందరికీ కూడా అనుమతులు అయితే ఈజీగా వస్తాయన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.